అందరికీ నమస్తే అండి అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజంగానే పిచ్చి పెట్టిందండి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో మనం ఈ పదం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది కూడా అర్థం కావట్లేదు ఇంగిత జ్ఞానం సంస్కారం అనేది లేనే అసలు ఈరోజు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బావిలో దూకి చేస్తే బెటర్ అంటాడు మరి నువ్వు నువ్వన్నా అసెంబ్లీకి వెళ్ళకుండా అప్పబ్బాలు ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి నువ్వేం చేయాలి ఫ్యాన్ పూరేసుకుని చచ్చిపోవాలా

తల్లికి న్యాయం చేయలేదు శలికి న్యాయం చేయలేదు ఎమ్మెల్యేగా గెలిపితే అసెంబ్లీకి వెళ్ళి రాష్ట్ర ప్రజల తరఫున పోరాటం చేయలేదు మాట్లాడలేవు ఏం ఉపయోగం అని చెప్పేసి కామెంట్లు కామెంట్లో పచ్చి బుద్ధులు తిడుతున్నాను నన్ను ఇంత లేఖతనంతో వీడు ముఖ్యమంత్రి ఎట్టా చేశాడా అని చెప్పేసి అని తిడుతున్నారు నేను అనట్లేదు కామెంట్లో తిడుతున్నారా వీడి అమ్మబాబు వీడికి జన్మనిచ్చారు కానీ కాస్తానా కానీ సంస్కారం నేర్పలేదు ఇదేం జన్మ వీడిదని చెప్పేసి నా ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు కామెంట్లో ఎంత ఘోరంగా తిడుతున్నారు చెప్పనా అంత దారుణంగా తిడుతున్నారు నేను మాట్లాడితే ఆడు చచ్చిపోవాలంటాడు ఈడు చచ్చిపోవాలంటాడు చంద్రబాబు నాయుడు గారిని చచ్చిపోవాలని అంటాడు ముందు నువ్వే పోతే అందరికంటే ముందు నువ్వే పోతే అన్న ఈ చచ్చిపోవాలేందో ఒక వ్యక్తి చావు కోరుకోవడం ఏందో నువ్వేందో నీ మెంటల్తనం ఏంటో నీ పిచ్చితనం ఏంటో ఇవాళకే అర్థం కాదన్నా మంచి జనం ఎత్తిన తర్వాత ఒకరు చావు కోరుకోకూడదన్న మనకు బతకడానికి అంత కష్టంగా ఉంటే మనం ఊడిపోవాలి మనం పోవాలి అది దరిద్రం వదిలిపోతుంది రాసానికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అన్న నీ వల్ల ఎవరికోపోయేమన్నా రాష్ట్రానికి మేలు చేసినాడు అంటే కాదే కొన్ని కుటుంబానికి ఏమైనా మేలు చేసేవంటే అది లేదు నేను తల్లి నమ్మదో నమ్మదా నువ్వు కాదు ఊడిపోవాల్సింది అసలా నన్ను అడిగితే అన్నా ఏదైనా బాగు చూసుకుని చచ్చిపోతే అయిపోతాయి అందులో బాగుంటుంది అని అంటే ఎంత దరిద్రం ఉందో చూడు మాజీ ముఖ్యమంత్రిని అలా అంటారని చెప్పేసి మళ్ళీ కిందకు వచ్చి పేటిఎం ఒక్కలు ఎడిస్తారు ఏమో జగన్ అన్న అలా అంటారా అంటే అంటారా మనం మాట్లాడే మాటలు బట్టి ఎదుటి వ్యక్తులు సమాధానం ఉంటుంది గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలన్నా ఏమో సుఖం అంత పెద్ద ప్రశ్న ఇటు పెట్టేవు అంతసేపు మాట్లాడేవు ఈ లేఖ మాటలు పోలేదన్న అది పుట్టుకు నుంచి వచ్చేసింది అంతే అది ఆ లేఖ మాటలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా మనం ఏం చెప్పినా సరే జనాల్లోకి వెళ్ళుద్ది ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అయినాయి దానిపైన విమర్శలు దానిపైన రచ్చ దానిపైన డిబేట్ ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంత దిగజారిపోయి అది ఇది పోరం బొగ్గలు మాట్లాడుకుంటారు కదా రోడ్డు పక్కన అలా అని మాట మాట్లాడుతున్నారే అర్థాలు అర్థలేటో నాకు అర్థం కాదు చేతకానో లేక అన్నీ అప్పభైకోరు కాకపోతేనే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ఎంత పెద్ద కోర్టు కాడువు కదా అసెంబ్లీకి ఎందుకు వెళ్ళా నేను అసెంబ్లీకి వెళ్ళను నాకు అక్కడికి వెళ్తే భయం నేను అక్కడ మాట్లాడలేను నాకు చేత కాదు మాట్లాడడానికి వాళ్ళు నన్ను మాట్లాడిన ఎవరో నేను మాట్లాడలేను అసలు నాకు ముందు ప్రిపేర్ అయ్యి ఉండాలి స్క్రిప్ట్ లేకపోతే నేను మాట్లాడలేనని చెప్పేసి నేను అంటాడా మనకు పరిపాలన చేయడం కాలేదు ఇక్కడికి వచ్చిన అప్పబాయ గారు చెప్తున్నారు కాగా ఏమన్నా అంటే ప్రైవేటీకరణ చేయకూడదు నేను మళ్ళీ వచ్చేస్తాను అన్నీ రద్దు చేస్తాను నేను ఎవడని రానెత్తాడ ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడని రాణిస్తాడయ్యా రాష్ట్రం నీ జాగిరా ఒక కంపెనీ రాకూడదా ఒక కంపెనీ వద్ద పెట్టుబడి పెడితే పెట్టినారండి రాకూడదు మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఇచ్చిన భూములన్నిటిని కూడా వెనకలాగేసుకున్నామంటారు ఎవరైనా ఏదైనా కాంట్రాక్టర్లు కానీ లేదంటే టెండర్లు కానీ పోయితే మేము అయితే రద్దు అంటారు అమరావతి నిర్మాణం జరగకూడదు మళ్ళీ మేము పోతే ఆ బిల్లులు గట్టా కాంట్రాక్ట్ గట్టా మళ్ళీ మేము రద్దు చేసేస్తాం అంటాడు ఏం చేయాలనుకుంటున్నావు రాష్ట్రం నాకు అర్థం కా అంటే నీకున్న ముఖ్యమంత్రి పదవి అది పదవి కోరిక కోసం మేము నాశనం అయిపోవాలా ఇక్కడికి వచ్చి మేము ఆడదానా శాపనార్థాలు పెడతావా అన్నీ అప్పబాయ కోరిలా అసెంబ్లీకి వెళ్ళినా చేత కదా నువ్వు అంత పెద్ద మొగోడు పోయితే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు కొత్త పోహేసుకుంటాడు అసెంబ్లీకి వెళ్ళాలంటే పోసేసుకుంటాడు పోహేసుకుంటాడా లేడు మాటలు లేడు అంత చేత కాదు అంత పెద్ద సబ్జెక్టు అంత మేధావతనం ఇదేం కాదు అని తెలివితే ఉండి సత్తే ఎక్కడెందుకు అప్పబ్బాయే మాటలు మాట్లాడతాడు ఎన్ని కట్టేసేవా నువ్వు మెడికల్ కాలేజ్ నాకు అర్థం కాలేదు చూపించు నువ్వు కట్టేసావు మెడికల్ కాలేజ్ దిగో నా నా హయాంలో మెడికల్ కాలేజ్ నేను పూర్తి చేశానని చెప్పి నేను ఒక్క మెడికల్ కాలేజ్ చూపించాయా విడిస్తుంటే పునాద లెవెల్ కూడా ఎక్కడా లేపలేదా ఆ ఒకటో ఆరో కట్టు ఉంటాడు అది కూడా సకమే ఏది కూడా కంప్లీట్ చేసిన పాప అని పాలేదు ఎక్కడ అక్కడ తగలాడే ఎలాగా అది నేను వచ్చారు అది చేశాను మెడికల్ కాలేజీలో అన్న చెప్పే సబ్జెక్టు నీట్గా చెప్తే కాస్త జనాల్లోకి వెళ్తా ఇలాంటి లేఖ మాటలు మాట్లాడితే చెప్పిన సబ్జెక్ట్ పక్కకు పోతే నువ్వు మాట్లాడిన లేఖ మాటలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చ వచ్చిందిగో ఇప్పుడు ఎలాగా నువ్వు మాట్లాడిన దాని గురించి మేము మాట్లాడట్లేదుగా మాజీ ముఖ్యమంత్రికి యాభై ఏళ్ళు వచ్చినాయి నీకో డెబ్బై వత్తును ఎనభై వస్తాను నువ్వు పోతావు పోకుండా ఉండవు ఎవడన్నా పోవలసిందే పుట్టినాడు పోకుండా ఉండడుగా నేను దగ్గర నేను భూమి మీద కాలం ఉండిపోతావా ఆ టైం వస్తే ఆ సందర్భం వచ్చినప్పుడు ఎవరన్నా పోవాల్సిందే అలా చంద్రబాబు నాయుడు గారిని పోవాలి అని కోరుకున్న వాళ్ళు ఆయనకంటే ముందే పోయారు నామారు ఉండ పోయారన్న ఒకరికైతే మాంసం మొదలు దొరికి అనకూడదు ఎలా అంటే ఎంత అర్ధం ఉంటుంది అన్న గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలన్న ఇది ఎక్కడ దొరుకుతుందా మాట్లాడితే ఎంత లేక మాట్లాడతావు చచ్చిపోవాలని చెప్పి కోరుకుంటావు చచ్చిపోవాలంటావు ఇన్ని నీళ్ళు మాటలు ఎక్కడ చూసినా మాకు అర్థం కామెంట్లు చదివినిపించినా ఎంత దారుణంగా తిడుతున్నారా నిన్ను నేను మాట్లాడదు కదన్న కామెంట్లే ఆ కామెంట్లు చూసి చచ్చిపోతాను నువ్వు అయితే ఇగో ప్రతిసారి చావు తప్ప మంచి మాటలు మాట్లాడిన పాపాన్ని పోలా పోవ దరిద్రుడు అంతే అలాగే ఎడతాడు ఇగో ఒరే జగన్ నువ్వు ఎన్ని చార్లు చావాలరా అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడ వాళ్ళు కామెంట్లు రూపంలో అన్న ఏం పోయగలం అని కానీ అడుగుతున్నా అన్న హుందో తాను ఎక్కడి నుంచో రాదన్న అది మనం మాట్లాడే మాటలను బట్టి వచ్చింది అందరూ అంటారుగా చాలామంది ఏమంటారు నువ్వు చావురా సైకో సైకో బాడ్ కావట్ నిన్ను నిన్ను ఉద్దేశించానా మాజీ ముఖ్యమంత్రి అదే బాధ ఉంది నాకు జగన్గాడు నీళ్ళు లేని బావిలో దూకి చచ్చిపోవాలి నిన్నే అన్న నువ్వు విషం మింగి చావు ఎప్పుడూ పక్క వాళ్ళ చావు కోరుకుంటావు వాళ్ళకంటే నువ్వు ముందే పోతావు అని చెప్పేసి ఎప్పుడు ఇగో ఎవరో ఒకరు సేవలు లేకపోతే ఈ దరిద్రుడికి పట్టదు నిన్నే అగో జగన్మోహన్ రెడ్డి నీకు అసలు బుర్ర పని చేస్తుందా లేదా కూటరణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలానా పలానా కార్యక్రమాలు చేస్తున్నారు మాట్లాడుతున్న ఇంట్లో పుట్టుకుని ఆడిచుకోవాలి ఈడుచుకోవాలని చెప్పి కోరుకుంటావుటి అందరికంటే ముందు నువ్వే పోతావుడు ఇగో జగన్ నా కూడికి తెచ్చుకోవాలని చెప్పేసాను ఒకడు పచ్చి భూతులన్నా నిన్నే మనం ఒక మాట ఎందుకు అన్న అలాగే పది మాటలు ఎందుకు అనిపించుకోవాలన్నా మర్యాదగా మాట్లాడు గౌరవించి మాట్లాడు ఈ గౌరవాన్ని అనేది కదా మన ఇంట్లో మనకి దే మన ఇంట్లో వాళ్ళు చెప్పేస్తారు మనం ఎంత గొప్ప వ్యక్తులు అని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళది కాదన్నా ఎంత అన్నదమ్ములైనా అన్నచల్లెలైనా ఇంట్లో విభేదాలు ఇంట్లో వరకు ఉంటే పర్వాలా అవి రోడ్ ఎక్కేసి నేను వాడు ఎంత దరిద్రో అని చెప్పి నువ్వు లెక్కేసుకోవాలి బహిరంగంగానే చెప్తే నీ గురించి అంత మన అంత సన్నాసం మనం అక్కడ అక్కడ వాళ్ళు నువ్వు ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసాద్దావు వాళ్ళు అలాగే వెళ్ళి ఎలాగ అని చెప్పేసి మాట్లాడు సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడు నువ్వు ఎరగదీసి పోటీ చేసింది ఏమీ లేదన్నా నువ్వు ఎరగదీసి పోటీ చేస్తే రా పదకొండు ఎందుకు వస్తాయి నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఎందుకు వస్తాయి అన్న అంతకంటే ఎక్కువ రావాలి రాలేదంటే ఏంటి మనం మనకేం చేత కదా పైగా ఈ లేఖ ఈ లేఖితనంతో ఈ లేఖి మాటతో నేను అన్ని రద్దు చేస్తాను నేను రానస్తాను ఎవడన్నా లే అప్పుడే అయిపోయిందా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నువ్వు ఏదో వచ్చే అని చెప్పాను పకట కళాలకు అంటున్నావేమో అన్నా ఈ లేఖితనంగా మాట్లాడితే నువ్వు రాడంగా దేవుడి పక్కన పెట్టి డిపాజిట్లు కూడా రావు ఆ పదకొండు కూడా ఈసారి వచ్చే పరిస్థితి ఉండదన్న నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే మాట్లాడు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా హుందాగా ఉండాలన్నా ఈ లేఖితనంగా అక్కడి నుంచి వచ్చింది నీకు సంస్కారం లేక నీకు బొత్తిగా సంస్కారం నేర్పలేదన్న కొంపలోని కనివజులు వదిలేసినట్టున్నారు అలాగే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు దయచేసి ఇకనైనా సరే ఈ అప్పబాయా కౌరుగు చెప్పు మాకు